ॐ श्री वास्तुदेवाय नमः। ॐ श्री वास्तुदेवाय नमः।
జాతకాలు బాగాలేదని నేను చెప్పానంట. ఇది ఒక ప్రశ్న. ఎందుకంటే జాతకాలు బాగాలేదని నేనెప్పుడూ చెప్పలేదు. దానికి సంబంధించిన క్లారిఫికేషన్ మాట్లాడదాం. మీరు నేను చెప్పిన కరెక్షన్స్ అన్నీ చేసేసారు. ఇక్కడ కరెక్షన్స్ ఏంటంటే, మనకు సెప్టిక్ ట్యాంక్ ఇక్కడ చూడండి, ఈ ప్లేస్లో సెప్టిక్ ట్యాంక్ పెట్టేశారు వీళ్ళు. సో ఇది మొత్తం స్లాబ్ ఏరియా కాబట్టి ఇది మన ఇంటి గర్భంలో వస్తుంది కాబట్టి ఇక్కడ సెప్టిక్ ట్యాంక్ ఉండొద్దు. దీన్ని తీసి రోడ్డు మీద పడేసాం. క్లియర్ అమ్మా?
అవును
రైట్. రోడ్డు మీద పడేసేసి ఇందాక మీకు జాయింట్ చూపించాను, ఆ జాయింట్ ఈ జాయింట్లో తీసేసేసి డోర్ పెట్టి మార్చేసేసి సెంటర్ టు సెంటర్ మొత్తం క్లియర్, అంటే బ్రహ్మసూత్రం మొత్తం క్లియర్ చేసేసాం. ఇది చేసిన తర్వాత హండ్రెడ్ పర్సెంట్ అయితే రిజల్ట్ రావాలి, అర్థమైందా? బట్ ఎందుకు రాలేదు అనేది చూడండి అండి. ఇంకొక మూడు నెలలు ఆరు నెలలు అంటే ఫస్ట్ వన్ టూ మంత్స్ ఆయన ఫోన్ చేసి, సార్ ఇంతకు ముందు కంటే నాకు బెటర్మెంట్ ఉంది అన్నారు. ఇది కూడా చెప్పారు, గుర్తుందా?
అవును సార్.
తర్వాత మళ్ళీ ఒక ఆరు నెలల తర్వాత సిక్స్ మంత్స్ తర్వాత లేదు సార్ నాకు మళ్ళీ అట్లనే ఉంది, నార్మల్ ఉంది అన్న. మీరు ఏది చెప్తున్నారో క్లియర్గా చెప్తానండి, నాకు అబద్ధాలు చెప్పాల్సిన అవసరం ఏం లేదు, క్లియర్గా చెప్తాను.
అవును సార్. ఇలా కరెక్టే సార్.
ఆ టైంలో నేను మీకు ఒకటే చెప్పాను, అప్పుడు ఒక్కసారి మీ జాతకాలు చెక్ చేయించుకోండి, నాకేమన్నా డౌట్ ఉంది అని చెప్పాను, రైటా?
చెప్పు. Right sir.
ఇదే మాట నేను చెప్పిన.
అవును సార్.
మరి జాతకాలు బాగాలేదని వాడికి ఎవడు చెప్పిండు?
ఆయనే చెప్పారు.
వాడికి అసలు జ్ఞానం అంటూ ఉందా? అట్లా కాదు, మీరు చెప్పిండా ఆయన చెప్పిండా? జాతకాలు బాగాలేదని నేను ఏమన్నా జాతకాలు చూసేటోడినా? ప్రేక్షకులారా, ఈ రోజు వరకు నేను జాతకాలు చూస్తానని ఎక్కడన్నా చెప్పానా? పోనీ మీకైనా చెప్పానా? నేను నేను జాతకాలే చూడను, మీ జాతకాలు ఏమన్నా దోషం ఉండొచ్చు అని నేను చెప్పాను, రైటా?
అవును.
ఇదే మాట నేను చెప్పింది, రైట్. ఇదైతే క్లియర్ కదా. ఆయాది బిందెకు పదివేలు అడిగామా? రైట్.
పదివేలు అవుతుంది అని
మీరు ఆగండి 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 మీరు మాకు ఫోన్ చేసినప్పుడు నేను ఒకటే చెప్పిన, మీకు సమస్య ఉండి నిజంగా తీరకపోతే నేను ఫ్రీగా గణితం చేసి మీకు కొలతలు ఇచ్చేస్తాను, బిందె అనేది మీరు చేయించుకోవాలి అని చెప్పిన. బిందెకు పదివేలు అవుతుందా, రూపాయి అవుతుందా, లక్ష రూపాయలు అవుతుందా? నేనేమన్నా అడిగినానా?
నువ్వు అడగలే సార్.
నేను అడగలేదు కదా. మరి మీరేమో పదివేలు అడిగినారు అని వీడియోలో మాట్లాడింది, తప్పు కదా మరి అది.
లేదు, పదివేలు పదివేలు అవుతుంది, మీరు అంత ఖర్చు పెట్టుకోలేరు.
ఎప్పుడైనా ఇన్ అట్లా కాదు, ఎప్పుడైనా ఇన్ఫర్మేషన్ కరెక్ట్గా చెప్పాలి.
అవును సార్.
నేను నిజంగా అడుగుంటే చెప్పండి, నాకేం ప్రాబ్లం లేదు.
పదివేలు తీసుకుంటాను అని చెప్పాను అనలా సార్. ఆడ పదివేలు అవుతుంది, మీరే కొలతలు ఇస్తే కానీ మీరు చేసి పంపిస్తాను.
అది కొలతలు అయితే నేను ఫ్రీగా ఇస్తానా కదా, ఒక పాయింట్ అయితే క్లియర్ కదా.
అవును సార్. మాకు తెలియదు సార్, అది కొలతలు అనేది తెలియదు సార్.
ఒక మాట ఒక మాట. సో కొలతలు ఫైనల్గా నేను ఇచ్చినానా?
ఇచ్చినారు.
నేను ఇచ్చినా కొలతలు? ఇవ్వలే.
లేదు లేదు సార్, ఇవ్వలేదు.
ఎందుకు ఇవ్వలే?
మేము జాతకం
వీళ్ళు నక్షత్రాలే నాకు పంపించలేదు. రెండు సంవత్సరాల నుంచి నాకు బిందె కావాలి బిందె కావాలని ఆఖరికి మీరు నక్షత్రాలే పెట్టలే, నేను మీకు ఇవ్వలే. క్లియర్ అమ్మా? ఇది కరెక్టా రాంగా?
సార్ కరెక్ట్ కరెక్ట్
కరెక్టా? రైట్. ఇప్పుడు నెక్స్ట్ ప్రశ్న మాట్లాడదాం.
ఆయాది బిందెకు పదివేలు అడిగామా, నక్షత్రాలు ఇచ్చారా, బిందెకు డబ్బులు అడిగామా? రైట్, ఇదైతే క్లియర్ అయిపోయింది. బిందె బిందె గ్యారంటీ లేదు, పని చేయదు అని చెప్పారు. ఎవరు చెప్పారు ఇది? సో బిందె గ్యారంటీ లేదు, పని చేయదు అని ఎవరైనా చెప్పి ఉంటారు. మీరు మనోడు వచ్చి ఉంటారు కదా, సరే బిందె పని చేయదు అన్నాడు. నిజంగా ప్రేక్షకులారా ఒకటే మీరు గమనించండి, బిందె అనేది గణితం ప్రకారం చేస్తే పని చేయదు అని ఆయన చెప్పారు. మరి పూర్వం రాజ మహారాజులు వాడిన పాత్రలు, వాళ్ళు వాడిన మంచాలు, కుర్చీలతో సహా గణితంతోనే చేశారు. మళ్ళీ అలాంటి జ్ఞానం అనేది అతనికి లేకపోతే మాకేం సంబంధం? పెద్ద పెద్ద రాజమహారాజులు ఉంగరాలకు, వాళ్ళ లాకెట్స్కి, కిరీటాలకు, ప్రతిదానికి గణితం చేసి చేసుకున్నారు. అలాంటి జ్ఞానం నేను నేర్పించలే, నా దగ్గర ఉండే వ్యక్తికి నేర్పించలే నేను. మరి నేర్పించని అజ్ఞానికి ఏం తెలుసు? అతనికి తెలిసింది చారాణ. ఆ చారాణ తీసుకొని ఓ తిరుగుతున్నాడు, మనం ఏం చేయలేము కదమ్మా. ఇప్పుడు నేను ఎంత రీసెర్చ్ చేసినా, నేను ఎంత డెప్త్ పోయినా నాకు తెలుసు, ఇంత మైన్యూట్ మైన్యూట్ లెవెల్స్లో నేను చేస్తున్నా. మరి దీనికి ఆధారాలు ఏమైనా ఉన్నాయా సార్? విశ్వకర్మ ప్రకాశికలో క్లియర్గా ఉన్నాయి. పూర్వం రాజమహారాజులు పాత్రలకు, దాని తర్వాత గిన్నెలకు, మంచాలకు, వాళ్ళు ఏమంటారు కూర్చునే సింహాసనాలకు అన్నిటికీ కొలతలు ఉన్నాయని క్లియర్గా ఉంది. బండ్లకు, ఓడలకు కూడా కొలతలు ఉన్నాయి. అంత క్లియర్గా వాళ్ళు ఇచ్చేసారు. మరి తెలియని వాళ్ళకి మనం ఏం చెప్పలేం కదమ్మా, రైటా? గణితమే తప్పైతే బిందెకు గణితం ఉంటుంది, కుర్చీకి గణితం ఉంటుంది, ఇంటికి ఉంటుంది. మరి ఇంటికి తప్పే జనరల్గా. ప్రేక్షకులారా మీరు అర్థం చేసుకోండి ఇక్కడ. నెక్స్ట్ ప్రశ్న, రైట్. ముప్పై వేలు అప్పు చేశారంట, ముప్పై నిమిషాలు ఉన్నామంట. నేను ఆ రోజు ఇక్కడికి వచ్చి బయలుదేరే లోపల గంట ఇరవై నిమిషాలు అయింది. మీకు ఇప్పుడు టైంతో సహా మీ టైం లైన్ చూపించమంటే కూడా చూపిస్తా. మీ ఊర్లో
గంట పైనే ఉన్నారు సార్, గంట పైనే ఉన్నారు.
ఏం సార్ తెలియదు, టైమింగ్ ఎంత తెలియదు సార్, మనకు తెలియదు.
గంట ఇరవై నిమిషం, మరి తెలియనప్పుడు రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇవ్వద్దు.
హాఫ్ అన్ అవరే ఉన్నారని చెప్పలేదు, వన్ అవర్ ఉన్నారు.
అదే చెప్పా తప్పు కదమ్మా. ఒకటమ్మా, మీ ఇంటికి పది నిమిషాలు కరెక్ట్ అమ్మా ఒరిజినల్గా. బట్ నేను ఎక్కడికి పోయినా అది హాఫ్ అన్ అవరా, గంటనా, రెండు గంటలా నేను చూడను, టైం పడుతుంది.
ఉంటారు సార్.
గంట ఇరవై నిమిషాలు నా దగ్గర Google map time line record నేను ఓపెన్ చేసి చూసిన. ఎందుకంటే హాఫ్ అన్ అవర్ ఏడే ఉండను నేను. నా గతంలో ఒక ఆయన షామీర్పేటలో మూడున్నర గంటలు ఉంటే మీరు ఇరవై నిమిషాలు వెళ్ళిపోయిండు అని ఫోన్లు చేసి దబాయించిండు ఆయన. మొత్తం రికార్డ్ తీసి ముందు పెట్టినాం, నోరు మూసుకొని వెళ్ళిపోయింది ఇంటికి. మా ఆఫీస్కి వచ్చింది కొట్లాడడానికి, అరగంట కూడా లేరు మీరు అని చెప్పి టైం లైన్ తీసిస్తే నోరు మూసుకొని వెళ్ళిపోయాను. మూడున్నర గంటలు ఉన్నాం, అరగంటకు మీరు హాఫ్ అన్ అవర్ కూడా లేరు, ముప్పై వేలు తీసుకున్నారు అని మాట్లాడింది. మరి మూడున్నర గంటలు ఉన్నాం కదా, మరి ఎక్స్ట్రా పేమెంట్ చేయని చెప్పినాం.
ఏదైతే ఉంటుందో మీరు జెన్యున్గా చెప్పాలమ్మా, అట్లేం లేదు. ఇప్పుడు ఒకటి మీకు నేను ఆ రోజు వచ్చి ఆత్రమాత్రంగా ఇది దిశ ఇది దిశ అయిపోయినా రైట్ రైట్ చెప్పినా, నిదానంగానే మొత్తం చెప్పినా కదా.
లేదు లేదు సార్, చెప్పలేదు, అట్లా చెప్పలేదు, నిదానంగానే ఉన్నారు సార్.
మీకు ఏమేమి ఉన్నాయో అన్నీ అడిగి మీ ప్రశ్నలకు సమాధానం చెప్పే నేను పోయినా. దిశకు ఇల్లుండాలంటే మరి ఆయన ఇల్లు ఉందా? ఇప్పుడు వీళ్ళనొచ్చి మీకు భయపెట్టిన విషయం ఏంటంటే మీ ఇల్లు దిక్కులకే లేదు కాబట్టి అసలు మీకు ఇల్లే పనికిరాదు అని వెళ్ళిపోయింది కదమ్మా వ్యక్తి. ఆయన ఇల్లు దిక్కులకు ఉందా అమ్మా? తెలుసా మీకు?
మాకేం తెలుసు.
మీకు కావాలంటే వాళ్ళ ఇంటి యొక్క పిన్ పాయింట్ లొకేషన్ కూడా నేను పెడతా. వాళ్ళది కూడా పది నుంచి పదిహేను డిగ్రీల ఆగ్నేయానికే తిరిగింది. ఆ పాయింట్ అర్థమైంది కదమ్మా. నీతులు పది మందికి చెప్పే ముందు తన ఇల్లుని సరి చేసుకొని పది మందికి చెప్పాలి. ఇక్కడ ఒకటేనమ్మా గుర్తుపెట్టుకో, నిజంగా ఈ కాలంలో ఒక చిన్న స్థలం దొరకడమే కష్టం, రైటా రాంగా?
అవును సార్,
అలాంటి స్థలంలో ప్రతిదీ మనకు అనుకూలంగా దొరుకుతుందమ్మా? దొరకదు.
దొరకదు సార్.
ఉన్న దాంట్లో the best మనం చేసుకొని ఉండాలి. మీరు ఆగ్నేయానికి తిరిగినా లేకపోతే ఈశాన్యానికి తిరిగినా ఎటు తిరిగినా మీరు హండ్రెడ్ పర్సెంట్ ఏ ఇంటి లోపలైనా ఉండొచ్చు. బట్ దిక్కులకు ఉంటే యూనివర్సల్ ఎనర్జీని మీరు గ్రాప్ చేసుకుంటారు, లేకపోతే లేదు, అంతే. దాని మించి ఏమి. అర్థమైందా పాయింట్? రైట్. నెక్స్ట్, నామ నక్షత్రం ప్రకారం పెట్టిస్తా, నామ నక్షత్ర ప్రకారం పెట్టిస్తామన్నామంట. ఓకే, మీకు నేను ఏమన్నా ఇంటికి సంబంధించిన గణితం చేసిస్తానని చెప్పానా ఫస్ట్లో వచ్చేటప్పుడు ముందు?
లేదు సార్,
మరి మీరేమో ఇప్పుడు వచ్చినోడు కూడా ఇంటికి గణితం చేయలేదు, అసలు గణితం చేసి మొత్తం ఇవ్వాలి అంటే గణితం ఎప్పుడు చేస్తారో నేను చెప్తా. అంటే ఆయనకు మరి ఆ జ్ఞానం ఉందో లేదో నాకు తెలియదు, కానీ కొన్ని ఇండ్లకు మా వీడియోలు మీరు చూస్తే కొన్ని ఇండ్లకు మేము ఇల్లు కట్టిన తర్వాత ఒక ఇంచు రెండు ఇంచులు గణితం చేసి అలైన్మెంట్ చేసినాం, మళ్ళీ ఒక గోడ కట్టించిన చూసినావా, దానిని గణితము అంటారు.
కట్టించిన సార్.
అది కూడా ఆ కస్టమర్ మాకు రిక్వెస్ట్ చేసి మాకు అట్లీస్ట్ ఆ గణితం అన్నా సెట్ చేయండి అంటే చేస్తాం. మీకు ఆ ప్యాకేజ్లో రాదు. అర్థమైందా? అది గుర్తుపెట్టుకోండి. అంటే మీకు ఇక్కడ ఇవన్నీ క్లారిటీ అందుకని ఇస్తున్నా.